కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలివచ్చారు. 7 వారాల నోము ఆచరించే భక్తుల గోవింద నామస్మరణతో మాడ వీధులన్నీ మారుమ్రోగాయి. శనివారం స్వామివారికి 38,45,961 రూపాయి ఆదాయం చేకూరింది. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధర్రావు మాట్లాడుతూ శనివారం సెలవు రోజు కావడంతో తెలుగు రాష్ట్రాల నలుమూలల నుండి భారీగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారని తెలిపారు. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా త్వరితగతిన దర్శనమయ్యే విధంగా, అలాగే వృద్ధులకు, చంటి పిల్లల తల్లులకు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయడం జరిగిందని, భక్తులకు ఉచిత పులిహార, అన్నప్రసాద వితరణ, పిల్లలకు పాలు ఏర్పాట్లు చేశామని తెలిపారు. కొమరగిరిపట్నం నీటి సంఘ ఎన్నికల్లో అధ్యక్షులుగా శ్రీ దాట్ల గోపిరాజు తెలుగుదేశం, ఉపాధ్యక్షులుగా ఎర్రంశెట్టి నాగేశ్వరరావు జనసేన ఎన్నికైన సందర్భంగా వారికి ఇవే మా శుభాకాంక్షలు. ఇట్లు దాట్ల కృష్ణరాజు కృష్ణ కొమరగిరిపట్నం, మంతిన సీతారాం కొమరగిరిపట్నం, గుర్రం దొరబాబు కొమరగిరిపట్నం, కుంపట్ల మాణిక్యాలరావు కొమరగిరిపట్నం, మెట్ల బాబీ కాంట్రాక్టర్ కొమరగిరిపట్నం, జన సైనికులు కొమరగిరిపట్నం.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో రెండవ శనివారంలో భాగంగా ఈ రోజున అధిక సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. వారందరూ కూడా 7 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. అందులో వీరందరికీ కూడా ఉచితంగా మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది సేవకుల ద్వారా. అలాగే వయోవృద్ధులకి, వికలాంగులకి, గర్భిణీ స్త్రీలకు కూడా ప్రత్యేకమైన క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి వచ్చిన ప్రతి భక్తులు కూడా స్వామివారి నిత్యాన్నదాన పథకంలో ఉచితంగా భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, 7 జన్మల పుణ్యఫలం. ఈరోజు స్వామివారి యొక్క సన్నిధానంలో సుప్రభాత సేవ, సుప్రభాత సేవ అనంతరం స్వామివారి యొక్క అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, ఐశ్వర్య హోమానంతరం ద్రవిడ వేద పారాయణతోటి స్వామివారికి నివేదన, నివేదనానంతరం స్వామివారికి నీరాజన మంత్రపుష్పాలతోటి తదానంతరం తొలిహారతతోటి ప్రారంభమై స్వామివారికి తెల్లవారుజామున సర్వదర్శనాలుగా ఏర్పాటు చేయడం. ఇది ఈరోజు స్వామివారి దర్శించడానికి విశేషంగా భక్తులు రావడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.